Hi beauties, welcome back to my channel. I'm Gayathri. నేను చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో మీషోలో కొత్తగా వచ్చిన beautiful soft Kanjeevaram Banarasi silk sarees మీతో షేర్ చేయబోతున్నాను. అన్నీ లైట్ వెయిట్లో సూపర్గా ఉన్నాయి అన్నీ కూడా. So around five fifty to six hundred నుంచి స్టార్ట్ అవుతాయి మోడల్స్ అన్నీ కూడా. చాలా చాలా బాగున్నాయి. బిలో థౌజండ్ రూపీస్ రేంజ్ అనమాట. శ్రావణం ఆషాఢం మాసానికి మనకి చాలా చాలా బాగుంటాయి, వరలక్ష్మి వ్రతానికి కానీ. అండ్ వెడ్డింగ్ సీజన్ కాబట్టి ఎవరికైనా సూపర్గా ఉంటాయి. కలర్స్ ఉంటే త్వరగా బుక్ చేసుకోండి, అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయేలోపు. సో కొత్తగా ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ హిట్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ ఫ్యాషన్ ప్రొడక్ట్ రివ్యూస్ మీ దాకా వచ్చేస్తాయి. So let's get started. First first వచ్చేసి త్రీ పీస్ సూట్ అండి. సో ఇది మనకి మంచి వర్క్ వచ్చింది, చూడొచ్చు మీరు. గ్రీన్ మీద సిల్వర్ వర్క్ అనమాట, ట్రాన్స్పరెంట్ హ్యాండ్ తోటి. అండ్ చున్నీ కూడా ఈ విధంగా ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి బెల్ట్ కూడా ఇచ్చారు. బెల్ట్ ఒకటి నాకు కొంచెం వెడల్పు అనిపించింది, సో లుక్ పాడైపోతుంది అనిపించింది నాకైతే. సో ఇలా ఫోల్డ్ చేసుకుంటే బాగుంది. సో ఓవరాల్గా బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చింది ఇది అయితే. మనకి రాఖీ కానీ దేనికైనా సింపుల్గా కావాలి, హెవీగా కాకుండా బట్ స్టైల్లో బాగుండాలి, ఎథనిక్ వేర్ స్టైల్లో ఉండాలి అనుకునే వాళ్ళు ఇది పర్చేస్ చేసుకోవచ్చు. సింపుల్గా ఇచ్చారనమాట బెల్ట్ అండ్ దుపట్టా తోటి. సో బాగుంది ఇదైతే. అది బడ్జెట్ ఫ్రెండ్లీ డ్రెస్ అనమాట ఇది. సో నెక్స్ట్ చూసేద్దాం. ఫస్ట్ ఫస్ట్ శారీ ఇది వచ్చేసి మనకి ఫైవ్ సిక్స్టీ ఫైవ్ సెవెంటీనో పడింది నాకు. సో ఆన్లైన్లో పే చేస్తే మనకి ట్వంటీ రూపీస్ తగ్గుతుంది కదా డిస్కౌంట్. అండ్ ఇది వచ్చేసి beautiful Banarasi light weight sari. దీంట్లో ఫోర్ కలర్స్ ఉన్నాయి, అన్నీ చాలా చాలా బాగున్నాయి. అండ్ ఇప్పుడు వచ్చేసి అంత pastel colours and light weight saris ట్రెండింగ్లో ఉన్నాయి కదా, అందుకని నేను మీతో షేర్ చేస్తున్నాను ఈ శారీ. సో ఇది వచ్చేసి కొంగు పార్ట్ అనమాట, I think yes. So sari అంతా కూడా ఇలా వచ్చింది, పైన కింద ఒకటే బార్డర్ అనేది రన్ అయిందనమాట. సో మొత్తం ఈ విధంగానే హారిజాంటల్ స్ట్రైప్స్ అనేవి ఉన్నాయి శారీ మొత్తం కూడా. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి పింక్ షేడ్లో ఇచ్చారు. శారీ అంతా మనకి పీచ్ అండ్ పింక్, పీచ్లో వచ్చింది, బార్డర్ పింక్లో వచ్చింది కాబట్టి బ్లౌజ్ పింక్లో ఇచ్చేసారు, రాణి పింక్లో వచ్చింది. సేమ్ అదే పైన కింద సేమ్ బార్డర్ అనేది డిఫరెంట్ అనమాట. సో ఒకటే లెంత్లో ఉన్నది శారీ కూడా చాలా చాలా బాగుంది. సో దీంట్లో ఫోర్ కలర్స్ ఉన్నాయి కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. సిక్స్ హండ్రెడ్ బడ్జెట్ రేంజ్లో, సిక్స్ హండ్రెడ్ యాక్చువల్గా ఫైవ్ సెవెంటీనే ఏమో ఉంది, నేను ఆన్లైన్లో పే చేస్తే నాకు ఫైవ్ సెవెంటీ అలా పడింది అనమాట. బ్యూటిఫుల్ శారీ అండి. ఇది వచ్చేసి బెనారసీ సిల్క్ శారీ, బెనారసీలో కాంజీవరం అనమాట స్టైల్ వచ్చేసి. సో సూపర్గా ఉంది శారీ అయితే, చూడొచ్చు, అదిరిపోతుంది అసలు. సో పింక్ ఫేవరెట్స్ కదా, ఎన్ని ఉన్న శారీస్ మళ్ళీ పింక్ కొనుక్కోవాలనిపిస్తుంది. అన్ని మోడల్స్ కలర్స్ వస్తున్నాయి దీంట్లో. అండ్ ఇది బార్డర్ వచ్చేసి చూడొచ్చు, కొంచెం డిఫర్ అయిందనమాట. సో ఇలా ఉంది. సో షేడ్ డిఫరెన్స్ ఇక్కడ నుంచి మధ్యలో ఒక షేడ్ డిఫరెన్స్ లాగా ఇచ్చి గోల్డ్ కడి బార్డర్ అనేది మనకి ఇచ్చేసారు. సో లైట్ కడి అంటే లైట్ ప్రింట్ వచ్చింది దీని మీద కూడా చూడొచ్చు మీరు, నాట్ కడి కంప్లీట్గా. సో ప్రింట్ వచ్చింది. ఇదంతా కూడా బ్యూటిఫుల్ వర్క్ అనేది రన్ అయింది. సో చాలా చాలా బాగుంది. లైట్ వెయిట్లో అండ్ బిగ్ బార్డర్ తోటి వచ్చింది. కాంజీవరం శారీ అంటే ఇలా ఉండాలనేటట్టుంది ఇదైతే శారీ. సో పింక్ షేడ్స్లో ఉన్నాయన్నమాట ఇది. సో ఇది చూసినట్టయితే బ్లౌజ్ బ్రొకేట్ బ్లౌజ్ అనేది ఇచ్చేసారు. కొంచెం లైట్ షేడ్ వచ్చింది ఎందుకంటే శారీ థిక్ షేడ్లో ఉంది కాబట్టి. అండ్ కొంగు పాటుకు వచ్చేసి మనకి ఇలా ఉంది. సో కొంగు పాటు కూడా లైట్ వెయిట్లో వచ్చింది. సో శారీ అంతా కూడా పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డర్ అనేది రన్ అయింది ఇలాగా. శారీ అంతా కూడా ఇలాగే ఉంది. బ్యూటిఫుల్ శారీస్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. మంచి క్వాలిటీ ఉన్నాయి, పెట్టుబడికి కానీ మనకి కానీ చాలా చాలా బాగుంటాయి. శారీ అయితే సూపర్ సూపర్గా ఉందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. చిన్న బార్డర్ పెద్ద బార్డర్ మొత్తం కాంబినేషన్ అనేది సూపర్గా ఉంది. వావ్, ఎక్సలెంట్ ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. I think ఇందులో కలర్స్ లేవండి, సింగిల్ పీస్ అనుకుంటున్నానండి. నేను మీతో షేర్ చేశాను. ఈ శారీ వచ్చేసి మనకి బ్లూ షేడ్లో వచ్చిందనమాట, ఇలాగా లైట్ అండ్ డార్క్ షేడ్లో, ఆనంది బ్లూ అండ్ డార్క్ బ్లూలో. సో ఈ శారీ కూడా చాలా చాలా బాగుంది. అండ్ నేను ఆత్రం ఆపుకోలేక ముందే చూపించేశాను రాంగానే శారీ, ఎందుకంటే చాలా బాగుంది శారీ, కొనుక్కుంటారు ఎవరన్నా కావాలని అని. సో ఇలా లైట్ స్ట్రైప్స్తో వచ్చింది శారీ మొత్తం కూడా. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అనమాట. కొంగు పార్ట్కి మనకి కొంచెం గ్యాప్ ఇచ్చారు. తర్వాత కింద పైన సేమ్ మనకి సేమ్ బార్డర్ అనేది రన్ అయింది, చూడొచ్చు మీరు. సో ఇది వచ్చేసి కొంగు పార్ట్లో మనకి ఇట్లా ప్లేన్ వచ్చింది అనమాట, చూడొచ్చు. కొంచెం గ్యాప్ వచ్చేసి మొత్తం ప్లేన్ వచ్చింది. తర్వాత ఇలా వచ్చింది శారీ అంతా కూడా సేమ్ సెల్ఫ్ డిజైన్ అనేది రన్ అయింది ఫ్లోరల్లో. చాలా చాలా బాగుంది. ఇది బయట ఇంకా చాలా బాగుంది అనమాట శారీ. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో నాకు తెలియదు కానీ సూపర్, ఎక్కువ వెయిట్ లేదు, చాలా స్మూత్గా మేనేజబుల్గా ఉంది. సో ఇది వచ్చేసి నెక్స్ట్ అనమాట. సో ఇది కూడా around nine hundred to thousand rupees budget budget రేంజ్లో ఉంది. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ పీచ్ కలర్ అండి. ఇది కూడా నేను మొన్న చూపించాను, చాలా చాలా బాగుంది. ఎంత బాగుందంటే చాలా సాఫ్ట్గా ఉంది. మొన్న కూడా చెప్పాను, బ్లూ బ్లూ కంటే పీచ్ కలర్ చాలా బాగుందని. షేడ్ షేడ్ బాగుంది, ఎందుకంటే రీసెంట్లీ జ్యోతిక గారు చాలామంది ఈ షేడ్ శారీ అనేది కట్టుకున్నారు దీంట్లో. సో చాలా బాగుంది శారీ అయితే. సో శారీ వచ్చేసి సో ఇలా రన్నింగ్ వచ్చింది.
కడి బార్డర్ వచ్చింది కంప్లీట్గా. అండ్ ఇక్కడ ఒక చిన్న స్టైల్లో వచ్చి మొత్తం కూడా ఇలా ఎంబోజ్ లాగా అనిపిస్తుంది మనకి. సో లైట్ ఎంబోజ్ కూడా ఉంది. సో వర్క్ చూడొచ్చు మీరు. కింద వచ్చేసి పెద్ద బార్డర్ అనేది ఇలా రన్ అయింది. సో ఈ బార్డర్లో కూడా మనకి కింద కడి వచ్చింది, పైన మళ్ళీ డిజైన్ వచ్చింది. సో ఓవరాల్గా సూపర్గా ఉంది శారీ అయితే. Light weight, manageable, beautiful colour combination. So నచ్చితే అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయేలోపు మీరు బుక్ చేసుకోండి. కొంతమంది సెల్లర్స్ దగ్గర లిమిటెడ్ స్టాక్ పెట్టుకుంటారనమాట. మనం చూపించినప్పుడు బాగుంటే ఫటాఫట్ అయిపోతాయి. సో ఇది వచ్చేసి బ్లౌజ్, మంచి పీచ్ కలర్లో, ఇది సెల్ఫ్ డిజైన్లో కంప్లీట్గా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. ఇది బ్లౌజ్ అనమాట. దీనికి కూడా చిన్న బార్డర్, పెద్ద బార్డర్ అనేది కామన్గా ఇచ్చేసారు. సో పీచ్ కలర్ లేదు అనుకునే వాళ్ళు పీచ్ అండ్ పింక్ కాంబినేషన్లో సూపర్ అదిరిపోయింది. మంచి సాఫ్ట్ పట్టు అనమాట. చూడొచ్చు మీరు, అసలు ఇంకా దీనికి పేరు పెట్టేదే లేదు, ఎంత సాఫ్ట్గా ఉందంటే అంత సాఫ్ట్ అండ్ మేనేజబుల్. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తెప్పించాను. గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్ తెప్పించాను. దీంట్లో ఇంకా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో ఇదైతే చూడొచ్చు మీరు ఎలా ఉందో. ఇది కొత్తగా గద్వాల్ శారీస్ వస్తున్నాయి, ఆ మోడల్ లాగా ఉంది. బట్ ఇది మెటీరియల్ అయితే బెనారసీలోనే చేశారు, బట్ మోడల్ అయితే గద్వాల్ లాగా అనిపించింది నాకు. సో చాలా సాఫ్ట్ బెనారసీ సిల్క్ శారీ అనమాట. దీనికి మంచిగా టాజల్స్ కూడా ఇచ్చేసారు. సూపర్గా ఉంది శారీ, చూడొచ్చు మీరు కలర్ కాంబినేషన్ అనేది. వావ్! కింద పైన కూడా మనకి సేమ్ బార్డర్ అనేది బ్యూటిఫుల్ బార్డర్ రన్ అయింది. పైన వచ్చేసి మనకి సింపుల్గా ఇలా వచ్చింది ప్లెయిన్గా, అండ్ కింద వచ్చేసి మనకి సో ఇలా ఫ్లోరల్ వచ్చి మళ్ళీ కింద ప్లెయిన్ వచ్చింది. సో వావ్, సూపర్ ఉంది శారీ. ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది, parrot green and red. And back వచ్చేసి ఇలా వచ్చిందనమాట, లీఫ్ డిజైన్ స్టైల్లో వచ్చింది. సో చూడండి, స్మాల్ చెక్స్ చెక్స్ వచ్చేసి మన అమ్మమ్మలు వాళ్ళు కట్టుకుంటారు చూసారా, బామ్మలు, సో నానమ్మలు కట్టుకునే శారీ లాగా ఉంది, చాలా బాగుంది. కానీ ఇప్పుడు ఇలాంటివి యూత్ కూడా ఎంకరేజ్ చేస్తున్నారు సాఫ్ట్గా ఉంటే కట్టుకోవటానికి. సో ఇది వచ్చేసి మనకి శారీ బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి కంప్లీట్ రెడ్ చెక్స్లో వచ్చింది. పైన కింద సేమ్ బార్డర్ అనేది అయితే మాత్రం సేమ్ రన్ అయింది. సో ఇది వచ్చేసి నెక్స్ట్ శారీ. ఇది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంది. I think eight hundred to eight ఫిఫ్టీలో ఉంది. సో ఎప్పుడైనా ఆన్లైన్ పేజెస్ తీసుకోండి, మనకి డిస్కౌంట్ ఉంటుంది. రేపు సిక్స్త్ సిక్స్త్ జూలై వచ్చేసి మనకి మంచిగా సేల్ ఉంది. ఒకవేళ మీరు విష్ లిస్ట్ చేసుకుని ఆ రోజు కొనుక్కున్నా కూడా మీకు ఇంకా మంచిగా తగ్గుతుంది ప్రైస్. ఇది వచ్చేసి బ్యూటిఫుల్ త్రిషా శారీ అండి. ఎంత లైట్ వెయిట్ ఉందంటే ఇప్పటిదాకా చూపించిన వాటి అన్నిట్లో light weight and simply manageable sari with tassels అనమాట. ఇప్పుడు ఇందాక చూపించిందే నేను లైట్ వెయిట్ అనుకుంటే ఇంకా లైట్ వెయిట్ అనేది సూపర్ సూపర్గా ఉంది. సో చిన్న బార్డర్ వచ్చేసింది. ఇది త్రిష కట్టుకున్నారు, నేను మోడల్ అయితే చూపిస్తాను మీకు. సో బాగా హిట్ అయిందనమాట శారీ వచ్చేసి. కంప్లీట్గా టాజల్స్ ఇలా వచ్చాయి, బార్డర్ ఇలా ఉంది. ఇంకా ఇదేంటంటే ట్రాన్స్పరెంట్ అనమాట, లైట్ వెయిట్ ఉంటుంది.
సో కంప్లీట్గా పైన కింద సేమ్ బార్డర్ అనేది రన్ అయింది. అండ్ మొత్తం శారీ అంతా కూడా ఇలాగే ఉంది. Light weight sari, complete see through, steps పెట్టుకుంటే బాగుంటుంది. సో త్రిష కట్టుకోవటం వల్ల ఈ శారీ కొంచెం ట్రెండ్ అయిందంట. I think దీంట్లోనే రన్నింగ్ బ్లౌజ్ ఉందనుకుంటున్నాను నేను. ఎస్. సో ఇక్కడ వరకు వచ్చేసి శారీ ఇచ్చారు. ఇక్కడి నుంచి మనకి బ్లౌజ్ డిఫరెంట్ మారిపోయింది చూసారా డిజైన్. ఇది బ్లౌజ్ అనమాట. సో ఇలా ఇచ్చారు, చిన్న చిన్న స్ట్రైప్స్ లాగా వచ్చాయి మొత్తం కూడా. సో ఇది వచ్చేసి నెక్స్ట్ శారీ. సో ఇది కూడా చాలా బాగుంది. కాకపోతే చెప్పాను కదా సీ త్రూ, మనం పర్ఫెక్ట్గా బ్లౌజ్ కుట్టించుకుని ఫ్రంట్ ఓపెన్లో వేసుకుంటే అద్దిరిపోతుంది. బ్లాక్ అని నెగ్లెక్ట్ చేయొద్దు, బ్లాక్ అండ్ గోల్డ్ కాంబినేషన్ ఎప్పుడూ అవసరం. నేను బ్లాక్ అండ్ రెడ్లో తీసుకున్నాను, రెండు మూడు శారీస్ ఉన్నాయి. అప్పుడప్పుడు ఎప్పుడైనా కట్టుకుంటూ ఉంటాను. అంటే దగ్గర వాళ్ళ మ్యారేజెస్ కాకుండా విడిగా కట్టుకుంటే చాలా బాగుంటుంది, బ్లాక్ అట్రాక్షన్గా ఉంటుంది. సో that's it friends, నచ్చింది అనుకుంటున్నాను ఈ హాల్. ఏది నచ్చింది కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.
ఆషాఢ మాసం first lucky winner Srilatha from Vizag. Congratulations. మీరు కూడా ఇలా లక్కీ విన్నర్ కావాలి అంటే మీ లైక్ నెంబర్, ఊరు, పేరు, ఏజ్ వేసి డైలీ కామెంట్ చేయండి. నెక్స్ట్ లక్కీ విన్నర్ మీరే అవ్వచ్చు.
ఎలాంటి వీడియోస్ కావాలి, కలెక్షన్ కావాలి కింద కామెంట్ చేస్తే మీకోసం అలాంటి వీడియోస్ చేసేస్తాను. So that's it for today. See you tomorrow. Bye bye.